కార్మికుల ఐక్యత.
రంపచోడవరం నియోజకవర్గంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు పేద, బడ బలహీన వర్గాలకు ఉపాధి హామీ పథకాన్ని ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్కి చెందుతుందని హర్షం వ్యక్తం చేశారు. అలాగే, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును పెట్టినందుకు గర్వంగా ఉందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం గాంధీ పేరును తొలగించడంపై కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు శ్రీమతి పాచిపెంట శాంతకుమారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ విభాగ అబ్జర్వర్గా నేను పనిచేయుచున్నాను. గాంధీ అంటే దేశ ప్రజలకు శాంతి, సమానత్వం, సత్యం, ప్రజలకు ఒక సాంకేతికం, ధైర్యాన్ని ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ. అలాంటి మహాత్మా గాంధీని ఇలా తూట్లు పొడిచారు. అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళే మహాత్మా గాంధీకి వెళ్ళి కాల్చి చంపేసినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈవేళ రెండోసారి మహాత్మా గాంధీ గారిని చంపడం కాదు కదా, భారతదేశ పౌరులందరికీ కూడా చంపేసిన పరిస్థితి ఉంది. ఈవేళ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కితే మన దేశ ప్రజలు ఏమవుతారు? ఈవేళ కరోనా వచ్చి బారిన పడినప్పుడు ఆ రోజు ఉపాధి హామీ గ్రామీణ చట్టాన్ని ఉండింది కాబట్టి ప్రజలందరూ కూడా ఐకమత్యంగా వెళ్ళి ఆ ఉపాధి పని అనేది చేసుకొని మూడు పూటలు గడిపాడు. పేరు శ్రీమతి పాచిపెంట శాంతకుమారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ విభాగ.